మూడుముళ్ల బంధం episode 566. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వంశీతో మాట్లాడటానికి తన రూమ్లోకి వెళతాడు. వంశీ సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటాడు. విక్రమ్ వంశీ వైపు చూస్తూ వంశీ అని అనగానే వంశీ టక్కున కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న విక్రమ్ని చూడగానే వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుంటూ చిన్నగా నవ్వుతూ, హాయ్ బావా, మీరెప్పుడొచ్చారు? ఫంక్షన్ బాగా జరిగిందా అని అనగానే, అంతా బాగానే జరిగింది వంశీ, I'm really sorry అని అనగానే వంశీ ఇబ్బందిగా విక్రమ్ వైపు చూస్తూ, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి బావా అని అడుగుతాడు. ఎందుకంటే వైష్ణవి తప్పు చేసినా కూడా అందులో నాకు కూడా భాగం ఉన్నట్టే, తను నా భార్య కాబట్టి, తన వల్ల నువ్వు బాధపడుతున్నావు కాబట్టి అందుకే సారీ చెప్తున్నాను అని అనగానే, అంటే వైష్ణవిని కొట్టాను అని నాపై కోపం తెచ్చుకున్నారా బావా, అందుకే ఇలా మాట్లాడుతున్నారా అని వంశీ బాధగా అంటుంటే, అయ్యో అదేం లేదు వంశీ, నిజంగానే సారీ చెప్తున్నాను. వైష్ణవి ఏది కావాలని చేయలేదు, ఇంకా తను నీ చెల్లెలు, తనని కొట్టే అధికారం నీకుంటుంది, కానీ ఒకసారి జరిగింది కూడా నువ్వు తెలుసుకుంటే బాగుంటుంది. వైష్ణవికి నిజం తెలిసిన తర్వాత తను ఎంత సఫర్ అయిందో దగ్గరుండి చూసినవాడని నేను. ఇప్పుడు నువ్వు తనపై కోపం చూపిస్తుంటే తను రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంది. తనని అలా చూడడం నా వల్ల కాదు వంశీ అని విక్రమ్ వంశీతో చెప్తుంటే, నాకు కూడా నా చెల్లెలపై కోపం తెచ్చుకోవడం ఇష్టమా బావా, కానీ తను చేసిన ఒక తప్పు వల్ల చాలామంది ఎన్నో ఇబ్బందులు పడ్డారు, అందుకే నేను వైషుని కొట్టాల్సి వచ్చింది తప్ప వేరే ఉద్దేశం లేదు అని వంశీ చెప్తుంటే, నిజమే, తను విరాస్ని అపార్థం చేసుకుంది, కానీ విరాస్ ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న తర్వాత తను ఎంత నరకం అనుభవించిందో నీకు తెలుసా? విరాస్ ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నప్పుడు తనని ఎలా ఆపాలో వైష్ణవికి అర్థం కాలేదు. చివరికి తను సూసైడ్ కూడా చేసుకుంది అని చెప్పగానే వంశీ షాక్గా సోఫాల నుండి లేచి నుంచుని, what, Vaishu suicide attempt చేసిందా, ఎప్పుడు బావా అని కంగారుగా అంటాడు. విక్రమ్ వంశీ చేతిని పట్టుకుని మళ్ళీ సోఫాలో కూర్చోబెడుతూ, కొన్ని రోజుల క్రితం తను విరాస్ గురించి నిజం తెలుసుకున్న తర్వాత విరాస్ని క్షమించమని అడిగింది. తను యాక్సెప్ట్ చేశాడు, కానీ తను ఇక్కడే ఉంటే ఎక్కడ నాకు వైష్ణవికి మధ్య దూరం వస్తుందేమోనని భయపడి తనిక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. అప్పుడే వైష్ణవి విరాస్ని చాలా బ్రతిమలాడింది, మాతో పాటు ఉండమని రిక్వెస్ట్ చేసింది. కానీ విరాస్ వినలేదు. ఇంకా విరాస్ ఇక్కడ నుండి వెళ్ళిపోతే తను ఏమైపోతాడో అని భయపడి చివరికి తనే సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఆ టైంలో నేను ఎంత నరకం అనుభవించానో నీకు తెలుసా?
నీ చెల్లెలు చావు బ్రతుకుల మధ్య ఉంటే ఆ క్షణం నేను కూడా చస్తూ బ్రతికాను. తర్వాత తను ప్రాణాలతో బయటపడింది. అప్పుడు విరాజ్ వైష్ణవిపై చాలా సీరియస్ అయ్యాడు. వైష్ణవి విరాజ్తో ఇంకప్పటి నుండి మాతో పాటే ఉండమని విరాజ్ దగ్గర ప్రామిస్ తీసుకుంది. విరాజ్ గురించి నీకు తెలుసు కదా, వైష్ణవిని ఎంతో ప్రాణంగా ప్రేమించాడు. అలాంటిది తను మళ్ళీ దూరంగా వెళ్తే వైష్ణవి ఇంకేం చేసుకుంటుందేమోనని భయపడి వైష్ణవికి తను ఇండియాలోనే ఉంటానని మాటిచ్చాడు. అప్పటి నుంచి విరాజ్ ఇక్కడే ఉంటున్నాడు అని చెప్పగానే నాకు నిజంగా తెలియదు బావా, వైషు కూడా జరిగింది పూర్తిగా నాకు చెప్పలేదు. పాపం తను విరాజ్ని అపార్థం చేసుకున్నందుకు ఎంత బాధపడిందో కదా. చివరికి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది. I'm really sorry బావా, నాకిప్పుడే నా చెల్లెల్ని చూడాలని ఉంది అని వంశీ విక్రమ్తో అనగానే సరే పద, నువ్వు ఎప్పుడు మాట్లాడతావా అని ఎదురు చూస్తుంది తను అని చెప్పగానే వంశీ విక్రమ్తో కలిసి వైష్ణవి దగ్గరికి వెళ్తారు. మరి విక్రమ్ వంశీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం జరిగిందో చూద్దాం. వైష్ణవి వాష్రూమ్ నుండి బయటకు వచ్చేసరికి విక్రమ్ కనిపించడు. ఇంతలో వైష్ణవి దగ్గరికి రిత్విక్ వచ్చి హలో వైషు అని అనగానే వైష్ణవి రిత్విక్ వైపు చూసి హాయ్ రిత్విక్, ఫంక్షన్ బాగా జరిగింది కదా అని అంటుంటే అవును, తమరు చాలా త్వరగా ఇంటికొచ్చేశారు ఎందుకు అని రిత్విక్ అడగగానే అదేం లేదు, అన్నయ్యకి కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది అందుకని చెప్తుంది వైష్ణవి. రిత్విక్ వైష్ణవి పక్కనే కూర్చుని తన చేతులని పట్టుకుని వైషుని గతం గురించి నేను ఎప్పటి నుండో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పటికైనా అసలు నువ్వు ఎవరో ఎక్కడి నుండి వచ్చావో నాకు చెబుతావా? లేకపోతే నేను లండన్ వెళ్ళినా కూడా నీ గురించి తెలుసుకోలేక ప్రతిసారి అదే ఆలోచిస్తూ ఉంటాను అని రిత్విక్ అనగానే తప్పకుండా చెప్తాను రిత్విక్, కానీ ఇప్పుడు కాదు రేపు చెప్తాను, నాకిప్పుడు చాలా హెడేక్గా ఉంది అని అనగానే సరేరా, ఇంకొన్ని రోజుల్లో నేను అమృతని తీసుకుని లండన్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పగానే వైష్ణవి రిత్విక్ వైపు బాధగా చూస్తూ అంటే అంత దూరం వెళ్తున్నావా అని అంటుంది. నాకు కూడా నిన్ను వదిలి వెళ్ళాలని లేదు వైషు, కానీ నీకు తెలుసు కదా డాడీకి సంబంధించిన బిజినెస్లన్నీ నేనే చూసుకోవాలి. డాడీ ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఇప్పటి వరకు నా హెల్త్ ప్రాబ్లం వలన డాడీని మొత్తం దగ్గరుండి చూసుకున్నారు. ఇప్పుడు కూడా నేను బాధ్యత తీసుకోకపోతే డాడీ ఫీల్ అవుతారు. నాకు కూడా నిన్ను వదిలి దూరంగా వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. అందుకే ప్రతి నెల నిన్ను చూడ్డానికి అమృతని తీసుకుని వస్తూనే ఉంటాను. అయినా అప్పుడే కాదులే, ఏదో 16 రోజులు కంప్లీట్ అవ్వాలంట, ఇంకా టైం ఉంది. ఇంతలో మనం ఒకప్పటి ఫ్రెండ్స్ లాగా బాగా ఎంజాయ్ చేద్దాం, ఏమంటావని రిత్విక్ నవ్వుతూ అంటుంటే తప్పకుండా రిత్విక్, మళ్ళీ ఒకప్పట్లాగా మనం ఫ్రెండ్స్గా ఉందాం అని చిన్నగా నవ్వుతుంది.
ఇంతలో అక్కడికి వంశీ విక్రమ్ వస్తారు. విక్రమ్ రిత్విక్ వైపు చూస్తూ, వంశీ నీకు వైష్ణవి చెప్పే ఉంటుంది, తను ప్రీతి దగ్గర నుండి వచ్చిన తర్వాత తనకి రిత్విక్ పరిచయం అయినట్టు. తనే రిత్విక్. నిజంగా తను వైష్ణవిని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఒక సంవత్సరం పాటు వైష్ణవి రిత్విక్ దగ్గరే ఉంది అని చెప్పగానే వంశీ వెంటనే రిత్విక్ని హక్ చేసుకుని, చాలా thank you Ritvik, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా చెల్లెల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నావు. నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేస్తే నువ్వు ఎవరో తెలియకపోయినా నా చెల్లెల్ని భద్రంగా మాకు అప్పచెప్పినందుకు thank you very much అని వంశీ చెప్పగానే రిత్విక్, అయ్యో వంశీ, ఇందులో thanks చెప్పడానికి ఏమీ లేదు. నా లైఫ్లో నాకంటూ ఒక బెస్ట్ ఫ్రెండ్ దొరికింది, అది చాలు. ఇకపై నుండి వైష్ణవిని జాగ్రత్తగా చూసుకోండి. నేను కూడా ఇంకొన్ని రోజుల్లో లండన్కి వెళ్ళిపోతాను అని అనగానే తప్పకుండా రిత్విక్ అని అంటాడు వంశీ. ఓకే బాయ్ వైషు, రేపు మాట్లాడుకుందామని చెప్పి రిత్విక్ అక్కడి నుండి వెళ్ళిపోగానే వైష్ణవి వంశీ వైపు బాధగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వెంటనే వంశీ వైష్ణవి చేతిని పట్టుకుంటాడు. వైష్ణవి వెనక్కి తిరిగి వంశీ వైపు చూడగానే వంశీ వైష్ణవిని హక్ చేసుకుని, I'm really సారీరా, బావ నాకు జరిగింది మొత్తం చెప్పాడు. ఏదో కోపంలో నిన్ను కొట్టాను తప్ప కావాలని కొట్టలేదు వైషు అని అంటుంటే వైష్ణవికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన వెనకే ఉన్న విక్రమ్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ thank you అని లిప్ మూమెంట్ ఇస్తుంది. విక్రమ్ కూడా నవ్వుతూ welcome అని అంటాడు. తర్వాత వైష్ణవి వంశీ వైపు చూస్తూ, thank you very much అన్నయ్య, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, అదే చాలు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటికైనా విరాస్తో మాట్లాడన్నయ్యా అని అంటుంటే, అప్పుడే కాదు ఇంకా నాకు తెలియాల్సినవి కొన్ని ఉన్నాయని విక్రమ్ వైపు చూస్తూ, నేను 1.5 ఇయర్ విరాస్ దగ్గరే ఉన్నాను కదా, నేను ఎందుకు కోమాలో ఉన్నాను బావా అని అడగగానే విక్రమ్ తడబడుతూ నాకు కూడా తెలియదు అని అంటాడు. మీ తడబాట్లోనే అర్థమైంది మీకు నిజం తెలుసు అని, చెప్పండి బావా అని వంశీ అంటుంటే, వంశీ ఇంకా నీ హెల్త్ అనేది సెట్ అవ్వలేదు, నువ్వు కొన్ని నిజాలు తెలుసుకోకపోవడమే మంచిది, నాకు కొంచెం టైం ఇవ్వు, నీ హెల్త్ పూర్తిగా సెట్ అయిన తర్వాత నేనే నీకు జరిగింది మొత్తం చెబుతాను, అందుకే వైష్ణవికి కూడా చెప్పలేదు ప్లీజ్ అని అనగానే వంశీ విక్రమ్ వైపు బాధగా చూస్తూ, సంథింగ్ ఏదో జరిగింది బావా, నాకు నెమ్మదిగా అర్థమవుతుంది, మీరు ఎప్పుడు నిజం చెప్తే అప్పుడే నేను విరాస్తో మాట్లాడతాను, అప్పటి వరకు నేను నా ఫ్రెండ్కి దూరంగానే ఉంటాను అని అనగానే, ప్లీజ్ వంశీ కొన్ని డేస్ టైం ఇవ్వు అంతే అని అంటాడు విక్రమ్.
సరే బావా మీ ఇష్టం, కానీ కొంచెం త్వరగా చెప్పడానికి ట్రై చేయండి అని అనగానే తప్పకుండా అని అంటాడు విక్రమ్. బావ నాకోటి అర్థం కావడం లేదు, మీ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీని విరాజ్ ఎలా ప్రేమించాడు, నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు అని వంశీ అడగగానే వైష్ణవి వంశీ వైపు చూస్తూ, అమ్మో అది చాలా పెద్ద కథ, ఇలా కూర్చో నేను చెప్తాను అని వంశీని తన పక్కన కూర్చోబెట్టుకుని విరాజ్కి నేను ఇండియాలో ఉన్నానని తెలిసి నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడే విక్కీ నన్ను పెళ్లి చేసుకున్నాడు అని తెలియక బావ కంపెనీలోనే పార్ట్నర్గా జాయిన్ అయ్యాడు. ఆ టైంలోనే వసుధార విరాజ్ని చూసింది. విరాజ్ని చూసిన వెంటనే ప్రేమించింది. ఒకరోజు వసుకి హెల్ప్ చేయడం కోసం తన ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు విరాజ్కి తెలిసింది ఏంటంటే వసు విక్రమ్ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయ్ మాత్రమే కాదు అని, తను తన సొంత మరదలు అని తెలిసింది అని చెప్పగానే వంశీ ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తూ, వాట్, వసుధార విరాజ్కి మరదలవుతుందా, ఇదెలా అని అడుగుతాడు అర్థం కాక. ఇంకా వైష్ణవి విరాజ్ చిన్నప్పటి నుండి జరిగింది మొత్తం చెప్పగానే వంశీ బాధగా, పాపం విరాజ్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కదా వైషు, ఇంకా తను నీ గురించి తన చిన్నప్పటి నుండి స్థాపించిన సామ్రాజ్యాన్ని కూడా వదిలేసుకున్నాడు, రియల్లీ గ్రేట్ రా అని అంటుంటే అవునన్నయ్య, ఇంకా తను తన మరదులని తెలిసిన తర్వాత నుండి వసుధారికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటూ ఉన్నాడు. కానీ వసు విరాజ్ని ప్రేమిస్తుంది అని తెలుసుకుని తనని దూరం పెడుతూ వచ్చాడు. తర్వాత నాకు పెళ్ళయిందని తెలియడం, అప్పుడు కూడా వసుధారని దూరంగానే ఉంచేవాడు. కానీ వసు చాలా మంచిది, తన మంచితనంతో నెమ్మదిగా విరాజ్ మనసులో స్థానం సంపాదించింది. ఇప్పుడు వసుధారికి విరాజ్ అంటే ప్రాణం. ఇంకా విరాజ్ వసుని ఒక క్షణం వదిలి ఉండలేనంతగా ప్రేమిస్తున్నాడు. అలా వాళ్ళిద్దరూ బావాబాధల బంధం అనేది ప్రేమ బంధంగా మారింది. ఇంకొన్ని రోజుల్లో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు అని చెప్పగానే నాకు చాలా హ్యాపీగా ఉంది వైషు. నేను వసుధారని చూశాను, నాకు కూడా తను చాలా మంచి అమ్మాయిలాగా అనిపించింది. పైగా విరాజ్ బావ అంటే చాలా ఇష్టం అనుకుంటా. పోనీలే, విరాజ్ నిన్ను మర్చిపోయి వేరొక అమ్మాయిని తన లైఫ్లోనికి రానివ్వడం చాలా గ్రేట్. అంటే నాకు నువ్వే కాకుండా ఇంకొక చెల్లెలు కూడా ఉందన్నమాట ఇప్పటి నుండి అని వంశీ అంటుంటే అవునన్నయ్య అని వైష్ణవి నవ్వుతుంది. పాపం విరాజ్ బావ విక్రమ్ బావ ఇద్దరు మీ ఇద్దరితో ఎలా వేగుతారో ఏంటో అని వంశీ సాడ్గా అంటుంటే వైష్ణవి చిరుకోపంగా చూస్తూ, అంటే మేమిద్దరం మీ బావలిద్దరిని కూడా విసిగిస్తామని అని కోపంగా అంటుంటే వసు సిస్టర్ గురించి అయితే నాకైతే సరిగ్గా తెలీదు, కానీ నువ్వైతే మాత్రం రాక్షసివి. నిజంగా విక్రమ్ బావ నిన్ను భరించడం చాలా చాలా గ్రేట్ తెలుసా అని అంటుంటే విక్రమ్ వంశీ మాటలకి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు.
నన్ను రాక్షసి అంటావా, ఆగు నీ పని చెప్తానని వైష్ణవి వంశీని కొడుతుంటే వంశీ అక్కడి నుండి లేచి అటు ఇటు పరిగెడుతూ, రాక్షసివి కాకపోతే ఇంకేంటి, అమ్మో నీతో పెట్టుకుంటే వాళ్ళ పని అంతే, ఇప్పుడైతే ఇలా ఉన్నావు కానీ అప్పట్లో ఎలా ఉండేదానివి, నిన్ను చూడగానే ఎంప్లాయీస్ అందరూ భయపడుతూ ఉండేవాళ్ళు, ఇంకా నీకన్నా హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా నిన్ను చూసి స్టాచ్యూలాగా బిగుసుకుపోతూ ఉండేవాళ్ళు, అవన్నీ నాకు తెలియదా ఏంటి అని వంశీ నవ్వుతూ అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు. పో అన్నయ్య, అవన్నీ ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను చాలా మారిపోయాను అని అంటుంటే, అవునవును అప్పుడు మగరాయుడిలాగా ఉండేదానివి, ఇప్పుడు కొంచెం ఆడపిల్లలాగా ఉంటున్నావు అని వంశీ కావాలని వైష్ణవిని ఏడిపిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ రూమంతా పరిగెడుతుంటే విక్రమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి వైషు, ఇందాక నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా పెయిన్గా అనిపించింది, ఇప్పుడు మీ అన్నయ్య నిన్ను అర్థం చేసుకున్నాడు, ఇది చాలు. విరాజ్ అర్థం చేసుకున్నాడు, ఇంకా వంశీ విరాస్ని కూడా అర్థం చేసుకున్నాడు. ఇప్పటి నుండి మీ ముగ్గురి ఫ్రెండ్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా మారిపోతుంది అని విక్రమ్ మనసులో అనుకుంటాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్లో విరాజ్ వసుధార గురించి చూద్దాం.